అక్షర సాగరం న్యూస్ కి స్వాగతం. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులర్పించిన మైనార్టీస్ యునైటెడ్ ఫ్రంట్. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిని మైనార్టీస్ యునైటెడ్ ఫ్రంట్ గాజువాక తీవ్రంగా ఖండించారు. దేశ ప్రజల్లో భయాన్ని రేకెత్తించేందుకు ఉగ్రవాదులు అమాయకులపై దాడులు చేయడం శోచనీయమని వ్యాఖ్యానించారు. ఇది కేవలం ఉగ్రదాడి కాదు, మానవత్వాన్ని మర్చిపోయిన ఒక క్రూర చర్య. శాంతియుతంగా విహారయాత్రకు వెళ్లిన పౌరులపై జరగడం మరింత బాధాకరం. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ మైనార్టీస్ యునైటెడ్ ఫ్రంట్ తరపున ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీస్ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని అన్ని మసీదులోనే ఉగ్రదాడికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు జరిగాయి.
వారు ఏకంగా సమైక్యతతో మెలగాలని, కృషి చేయాలని అందరూ కూడా ఈ యొక్క చర్యను ఖండిస్తూ ఈ యొక్క మృతులందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ జోహార్లు అర్పిస్తున్నాం. జోహార్, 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 జోహార్.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి యావత్ భారతదేశం తుళ్ళిపడ్డది. భిన్నత్వంలో ఏకత్వం. మనందరం కూడా ఇటువంటి సందర్భాలు జరిగినప్పుడు దేశ ప్రజలందరూ కూడా ఒక ఐక్యతతో, ఒక సమయస్ఫూర్తితో మనందరం మెలగాల. ఉగ్రవాదం అనే దానికి మతం, కులం ఉండదు కాబట్టి ఉగ్రవాదాన్ని ఏ కులం ప్రోత్సహించదు, ఉగ్రవాదాన్ని ఏ మతం కూడా ప్రోత్సహించదు. దీనికి కొన్ని శక్తులు ఈ దేశంలో ఉన్న భిన్నత్వంలో ఏకత్వానికి విఘాతం కల్పించాలని, మనలో ఉన్న ప్రేమని, అభిమానాన్ని దూరం చేయాలని ఇది ఇది ఏదైతే కుట్ర జరుగుతుందో దేశ ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఏదైతే మృతులు అక్కడ చనిపోయారో వాళ్ళందరికీ కూడా దేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా, అలాగే మదీనా మసీద్ తరపు నుంచి మేము కూడా, మా గాజువాక ప్రాంత ప్రజలు కూడా ప్రగాఢమైన సానుభూతి తెలుపుతున్నాం. ఆ మృతులకి కుటుంబాలకి శాంతి చేకూరాలని, అలాగే వాళ్ళ కుటుంబాలకి శాంతి సౌభాగ్యాలతో ఉండాలని, మేము వాళ్ళకి అండదండగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఇటువంటి దుర్ఘటనలు జరిగినప్పుడు మనందరం కూడా సమయస్ఫూర్తితో మెలగాలని, అటువంటి సమన్వయంతో పాటించాలని, మనందరం కూడా ఐక్యతగా ఉండాలని కోరుకుంటూ, ఇటువంటి దుర్మార్గమైన పనులకి మనందరం కూడా వ్యతిరేకిస్తూ ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా మనందరం కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక నజాకత్ అలీ అనే ఒక ఆయన నలుగురు ఆయన బట్టల వ్యాపారం చేస్తా ఉన్నాడు. బట్టల వ్యాపారం చేస్తున్నా సరే కొంతమంది వచ్చిన టూరిస్టుల్ని ఆయన పూర్తిగా ఆదుకొని ఎనిమిది మంది కుటుంబాలని ఆయన రక్షించాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఈరోజు నజాకత్ అలీని చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. నజాకత్ అలీ అన్న ఆయన ఒక ముస్లిం. అయితే సయ్యద్ అలీ హుసేన్ అని చెప్పి ఆయన ఆయన గుర్రం ఏదైతే గుర్రాలతో పైకి తీసుకెళ్తారో పహల్గామ్లో ఆ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఆయన స్వయంగా ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో ఈయన ముస్లిం అయ్యుండి కూడా మిగతా టెర్రరిస్టులకి ఆయన స్వయంగా ఆ ఏదైతే రైఫిల్ పట్టుకున్నాడో ఆ రైఫిల్ పట్టుకొని ఆయన అటాక్ చేయబోతే తిరిగి ఆ సయ్యద్ హుసేన్ అలీ హుసేన్ ఆయన్ని కూడా ఆయన కాల్చి చంపడం జరిగింది. ఆయన కూడా ముస్లిం. దయచేసి ముస్లింలు అంటే టెర్రరిస్టులు కాదు, ముస్లింలు అంటే ఎదుటి మనిషికి సహాయం చేసే వ్యక్తులు, ఎదుటి మనిషికి సహాయం చేసే వ్యక్తులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ ఘాతకానికి పాల్పడి ఎవరైతే దీంట్లో చనిపోయారో వాళ్ళందరికీ మా అందరి సహాయ సహకారాలు మా అండ ఉంటుంది. ఎప్పుడు కూడా ముస్లిమ్స్ మీ ఎప్పుడు కూడా ముస్లిమ్స్ అనే వాళ్ళు మీకు సహాయం చేస్తూ ఉంటారు కానీ మీకు విద్రోహం చేయరు అని చెప్పి మీ అందరికీ అండగా ఉంటాం. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ బాగా వైద్యం అందించి వాళ్ళందరూ మంచిగా మళ్ళీ జీవంలో రావాలని చెప్పి మేము దువా చేస్తా ఉన్నాం. అన్ని మసీదుల్లో కూడా ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ వాళ్ళందరి కుటుంబాలకి అండదండ ఉందని చెప్పి మా ముస్లిం కమ్యూనిటీ తెలియజేసుకుంటా ఉన్నాం. వాళ్ళ కుటుంబానికి ముస్లిమ్స్ అన్న వాళ్ళు అండదండగా ఉంటారు. టెర్రరిస్టులకు వ్యతిరేకంగా మేమందరూ కూడా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వ్యతిరేకించండి ఉగ్రవాదుల దాడిని, ఖండించండి ఉగ్రవాదుల దాడిని, ఖండించండి ఉగ్రవాదుల దాడిని. కావాలి ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. ఖండించండి ఉగ్రవాదుల దాడిని, వ్యతిరేకించండి ఉగ్రవాదుల దాడిని. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.